G NEWS, ఇది ప్రజా వేదిక. హక్కులు కాలరాసేందుకే ఈ నూతన కార్మిక చట్టాలు. భారత రాష్ట్ర సమితి పార్టీ హనంకొండ జిల్లా కార్యాలయం బాలసముద్రంలో అన్ని కార్మిక సంఘాలతో కలిసి జాతీయ సార్వత్రిక సమ్మె సన్నాహక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, మాజీ ఎమ్మెల్యే, brs hanumakonda జిల్లా అధ్యక్షులు dasyam vinay bhaskar కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలపై తీవ్ర విమర్శలు చేశారు. నూతన labour codes కారణంగా కార్మికుల కనీస హక్కులు కోల్పోతున్నారని, వేతనాలు, సెలవులు, నిరసన తెలిపే హక్కులు ప్రశ్నార్థకంగా మారుతున్నాయని తెలిపారు. ఫిబ్రవరి 11న వేయి స్తంభాల దేవాలయం నుండి కాజీపేట రైల్వే స్టేషన్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. ఫిబ్రవరి 12న జరగనున్న జాతీయ సార్వత్రిక కార్మికుల సమ్మెలో కార్మికులు, ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. 4 నూతన labour codes రద్దు చేసి 29 పాత కార్మిక చట్టాలను పునరుద్ధరించాలని కేంద్రాన్ని డిమాండ్ చేశారు. కార్మికుల హక్కుల పోరాటానికి brs party సంపూర్ణ మద్దతు ఇస్తుందని dasyam vinay bhaskar స్పష్టం చేశారు.
మనందరికీ కూడా తెలుసు, గత 12 ఏళ్ల క్రితము కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుండి ప్రజా వ్యతిరేక నిర్ణయాలతోని, మతతత్వ భావజాలంతో దేశంలో ఉన్నటువంటి ఇటు రైతాంగాన్ని కానీ ఇటు దేశాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నటువంటి దేశ నిర్మాతలైనటువంటి కార్మిక సంఘాలపైన కూడా అనేక కొత్త కొత్త చట్టాలు తెచ్చి, నల్ల చట్టాలు తెచ్చి ఇటు దేశానికి తిండి పెట్టే రైతాంగాన్ని ఏ తీరుగా నల్ల చట్టాల ద్వారా ఇబ్బంది పెట్టినరో గత సంవత్సరం కాలం పాటు మనం అందరం కూడా చూసినాం. ఆ చట్టాలను వ్యతిరేకిస్తూ ఆ చట్టాలను మరి రద్దు అయ్యే వరకు కూడా దేశంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా సలేనక, వాననక, ఎండనక పెద్ద ఎత్తున మరి దేశ రాజధాని ఢిల్లీలో పెద్ద ఎత్తున మరి నిరసన కార్యక్రమాలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మరి ప్రభుత్వం దిగి వచ్చి మరి కొన్ని చట్టాలను రద్దు చేయటం, అదేవిధంగా కొన్ని వెనుకకు తీసుకోవటం కూడా జరిగింది.
ఇదే కాకుండా దేశ నిర్మాణ రంగంలో, అభివృద్ధి రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మరి కార్మిక రంగాన్ని కూడా 100 సంవత్సరాల క్రితము పోరాటం చేసి సాధించుకున్నటువంటి 29 హక్కులను కూడా, కార్మిక చట్టాలను, హక్కులను కాలరాస్తూ 4 కోడ్లు తీసుకొచ్చి మరి మరోసారి కార్మిక రంగాన్ని దెబ్బతీసే విధంగా, కార్మిక కుటుంబాలను నిర్వీర్యం చేసే విధంగా మరి శ్రమ దోపిడీకి తెరలేపినటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అందుకే దేశంలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు, ఇంకో మాట చెప్పాలంటే బీజేపీకి అనుబంధంగా ఉన్నటువంటి బిఎంఎస్ కూడా కొన్ని చట్టాలను వ్యతిరేకిస్తున్న పరిస్థితి మనం పత్రికల్లో చూస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా కార్మిక శ్రేయస్సు కోరి అన్ని పార్టీల అనుబంధంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలతోని దేశవ్యాప్తంగా 12వ తారీఖున జరగబోయే సమ్మెకు brs party అనుబంధంగా ఉన్నటువంటి బీఆర్టీయు సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. ఈ కార్మిక చట్టాలను, ఈ కోడ్లను రద్దయ్యే వరకు కూడా సుదీర్ఘంగా దశల వారీగా అన్నీ కలిసి వచ్చే కార్మిక సంఘాలతోని బీఆర్టీయు ముందు వరుసలు ఉంటుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు చూసినట్టయితే కొత్త చట్టాల ద్వారా కార్మికులకు మినిమం వేజెస్ అనేది ఉండదు, సరైన పని గంటలు అనేది కూడా ఉండదు. ప్రపంచవ్యాప్తంగా పోరాడి సాధించుకున్నటువంటి 8 గంటల విధానాన్ని ఈరోజు చూసినట్టయితే తేనె పూసిన కత్తిలాగా స్వీట్ క్యాప్సూల్స్కు ఈరోజు కార్మిక కుటుంబాలలో కార్మికులకు దిగమింగే విధంగా ఈ కోడ్లు ఉన్నాయి. దీని ద్వారా అందరూ కూడా ఇప్పుడున్నటువంటి ఎంప్లాయీస్ అనుకోండి, వర్కర్స్ అనుకోండి, క్యాజువల్ వర్కర్స్ అనుకోండి, క్యాజువల్ లేబర్ అనుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు అడ్డా మీద కూలీలాగే మారే పరిస్థితి ఉన్నది.
ఇంతకుముందు చట్టంలో 100 మంది సభ్యులు కనుకుంటే అక్కడ సంఘం ఏర్పరచుకోవచ్చు. ఆ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి కార్మికులు వేతనం గురించి కానీ, ఆ ఫ్యాక్టరీలో లాభం వస్తే బోనస్ గురించి కానీ, పిఎఫ్ గురించి కానీ మరి ఆ మేనేజ్మెంట్తోని మాట్లాడుకునే హక్కు ఉండే. ఇప్పుడు ఈ కొత్త చట్టాల ద్వారా హక్కు కోల్పోతున్నది. ఒకవేళ మేనేజ్మెంట్ వినకుంటే లేబర్ కోర్టులు ఉండే, ట్రై పార్టీ అగ్రిమెంట్ ఉండే, ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకుపోయేది ఉండే. కానీ ఇప్పుడు కొత్త చట్టాల ద్వారా యాజమాన్యం ఇష్టం వచ్చినట్టు లాభాలు వచ్చినా కూడా బోనస్ ఇవ్వలేకుండా కార్మికులు హక్కుల కోసం అడిగితే వాళ్ళను హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ ద్వారా ఏమాత్రం నోటీస్ ఇవ్వలేకుండా కూడా రద్దు చేసే హక్కు మరి యాజమాన్యకు ఉంది. ఈ గ్లోబలైజేషన్ కారణంగా, ప్రైవేటైజేషన్ కారణంగా మరి ఈరోజు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక చట్టాలన్నీ కూడా ఈ కార్పొరేట్ వ్యవస్థకు అనుకూలంగా ఉన్నది తప్ప ఆ కార్పొరేట్ రంగానికి లాభాలు చేకూర్చే కార్మిక రంగానికి మాత్రము ఏమాత్రం లాభసాటిగా లేదు. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం, ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో గతంలో ఇండస్ట్రీస్ ప్రోత్సహించాలని చెప్పి కొన్ని రాయితీలు ఇచ్చినటువంటి ఇండస్ట్రీస్కు ధరలు పెరిగినాయని చెప్పి హైర్ అండ్ ఫైర్ సిస్టమ్ ద్వారా ఆ ఫ్యాక్టరీకి నష్టాలు వస్తున్నాయని చెప్పి అందులో ఉన్నటువంటి గత కొన్నేళ్ల నుంచి కూడా పనిచేస్తున్నటువంటి కార్మికుల శ్రేయస్సును దృష్టిలో పెట్టుకోకుండా రాత్రి రాత్రి బంద్ చేసి ఈరోజు ఆ భూములు జాగలన్నింటిని కూడా రియల్ ఎస్టేట్ కింద మరి అమ్ముకుంటున్నటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా చూస్తున్నాం ఈరోజు. అందుకే కేసీఆర్ గారు అన్నారు, కరోనా సమయంలో వలస కార్మికులను కూడా ఎంతో ఆదరించి ఆదుకొని వాళ్ళను కూలీలు అనలేదు, వలస కార్మికులు కూడా అనలేదు, తెలంగాణ నిర్మాతలు అని చెప్పిండ్రు. తెలంగాణ అభివృద్ధి కోసం భాగస్వాములు అని చెప్పినటువంటి కార్మికులను అప్పుడు చూసినాం. కానీ ఈ రోజులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటు ప్రైవేట్ సెక్టర్ యూనిట్స్ కానీ పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ కానీ ఎక్కడ కూడా కార్మికుల హక్కులను కాపాడే పరిస్థితులు లేదు. మరి అందుకే ఈరోజు సంఘటిత అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులను వారి శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కలిసి వచ్చే సంఘాలతో కూడా రేపు ఈ చారిత్రాత్మక నగరంలో పెద్ద ఎత్తున కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రేపు ఉదయం వేయి స్తంభాల గుడి నుంచి కాజీపేట వరకు ద్విచక్ర వాహనాలతోని కార్మిక సంఘ సభ్యులు, కార్మిక నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున నగరంలో ఉన్నటువంటి వ్యాపార సంస్థలు, థియేటర్లు కానీ మాల్స్ కానీ వీళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ శాంతియుతంగా మరి కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలకు నిరసనగా ఈ ర్యాలీ నిర్వహించబోతున్నాం అన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎల్లుండి దేశవ్యాప్తంగా సమ్మెలో భాగంగా ఈ నగరంలో ఉన్నటువంటి కార్మిక సంఘ నేతలతోని, కార్మిక సంఘ సభ్యులతోని ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియంలో సమావేశమై అక్కడి నుంచి జిల్లా కలెక్టర్ కార్యాలయం వరకు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు మా అన్ని సంఘాలతోని సన్నాహక సమావేశం నిర్వహించుకొని ఈ నిర్ణయాలు తీసుకున్నాము. మరి వీటి అన్నిటికి కూడా మీ వంతు సహాయ సహకారాలు కూడా కావాలి. ఎందుకంటే మీ హక్కులు కూడా జర్నలిస్ట్ యాక్ట్ కూడా మరి రద్దు అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి కలం కార్మికులు కూడా మాకు ఈ సమ్మెకు సహకరించాలి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక నిర్ణయాలను చైతన్యవంతం చేసేదానికి మీ వంతు సహకారం కావాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
న్యాయం వైపు నిలబడే గలం Ganga Pravaham. For latest updates subscribe to G NEWS. ఇది ప్రజా వేదిక.